శాంతి చర్చల కమిటీ నేతలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిశారు. మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరిపేలా చొరవ తీసుకోవాలని కోరారు. నక్సలిజాన్ని సామాజిక కోణంలోనే మా ప్రభుత్వం చూస్తున్నది, దానిని శాంతి భద్రతల అంశంగా పరిగణించకూడదని మా ప్రభుత్వ విధానమని వారికి వివరించారు ముఖ్యమంత్రి. ఈ అంశంపై గతంలో నక్సలైట్లతో చర్చలు జరిపిన అనుభవం ఉన్న సీనియర్ నేత శ్రీ జానారెడ్డి గారి సలహాలు, సూచనలు తీసుకుంటామని వారికి చెప్పారు. మంత్రులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని వారికి హామీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారిని కలిసిన వారిలో శాంతి చర్చల committee convener Justice Shri Chandrakumar, Professor Shri Haragopal, Professor Shri Anwar Khan, Shri Durgaprasad, Shri Jampanna, Shri Ravichander తదితరులు పాల్గొన్నారు. శాంతి చర్చల ద్వారా శాంతిని నెలకొల్పాలని శాంతి చర్చల కమిటీ నిర్ణయించి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. చొరవ తీసుకోవాలని. అప్డేట్స్ కోసం like, share, subscribe. Please everyone support.